దేవుని యొక్క సహాయం నీకు అవసరమా? దేవుడు నీకు సహాయం చేయాలని నువ్వు అనుకుంటున్నావా? నిజముగా మొరపెట్టే వారికి ఆయన సమీపంగా ఉంటాడు. యథార్థంగా ప్రేయర్ చేస్తే, ప్రార్థన చేస్తే యథార్థ పరులకు ఆయన ఏ మేలు చేయకుండా మానేయడు. తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు నీకు. నువ్వు ప్రార్థన చేయాలి, ఊరికే బాధపడకూడదు. ఎప్పుడు ఈ కష్టాలు తీరుతాయి అని సనుక్కోవడం మానేసేయాలి. నీకున్న కష్టం, నీకున్న బాధ, నీ అవసరతను బట్టి నువ్వేం చేయాలంటే ప్రార్థించాలి. వాళ్ళు ప్రార్థన చేశారు పూర్వీకులు. వారు నిట్టూర్పులు విడిచారు. వారిని బాధ పెట్టే వారి విషయంలో కన్నీళ్లు కార్చారు. అయ్యో, ఈ యొక్క ప్రజలు మమ్మల్ని బాధ పెడుతున్నారు, పని ఎక్కువ, డబ్బులు తక్కువ, సుఖం లేదు, ఎయిట్ అవర్స్ వర్క్ లేదు, twelve hours work, sixteen hours work, పదహారు గంటలు పని చేయించుకొని ఎనిమిది గంటలకి ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తున్నారు. ఏంటి నా పరిస్థితి? నిట్టూర్పులు విడిచుచు మొరపెడతా ఉన్నారు. దేవుడు అలాంటి వారి మొరను ఆలకించి, అలక్ష్యము చేయక ఆలకించి ఉత్తరం ఇస్తున్నాడు. వారికి ప్రత్యక్షమైన నేను మిమ్మల్ని విడిపిస్తానని చెప్పలే. ఏకంగా ఒక మనిషిని ఏర్పాటు చేశాడు వారిని ఆ యొక్క దుఃఖంలో నుంచి బయటికి తీసుకొని రావడానికి. నువ్వు ఎప్పుడైతే నిలువు మోకాలు వేసి ప్రార్థన హృదయపూర్వకంగా చేస్తావో ఆ రోజే నీ దుఃఖ దినములు సమాప్తములు అవుతాయి.